హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంత బాగున్నారు కదా? ఓకే అండి, ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. సో ఇది మా తోటలో పెంచిన గోంగూర. చక్కగా మనంతట మనం పెంచుకున్న గోంగూర ఇంకా రుచిగా ఉంటుంది కాబట్టి ఇంకొంచెం రుచిగా ఎలా చేయాలి అనేది నేను చెప్తాను. సో గోంగూర అంటే మంచి ఐరన్ కంటెంట్ కదా. ఈ గోంగూరకి ప్రోటీన్ యాడ్ చేసి మంచి చికెన్ గోంగూర చేసి పెట్టేద్దాం. ఎలా చేయాలనేది చెప్తాను. ఫస్ట్ మనం కోసుకున్న గోంగూరని ఇలా కాడలు లేకుండా తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత బాగా కడిగి పెట్టుకున్న గోంగూరని ఆ ఆయిల్లో వేసి మగ్గించాలి. సో ఒక్క పది నిమిషాలు దానిలో వదిలేస్తే మగ్గిపోతుంది. నాలుగైదు పచ్చిమిర్చి అందులో వేస్తే గోంగూరకి కొంచెం కారం పట్టుతుంది. సో ఈ రెండు కూడా దగ్గరికి మగ్గిన తర్వాత ద ఇలా అటు ఇటు బాగా కదిపి కచ్చా పచ్చాగా చేయాలి. తర్వాత అదే బాణలిలో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లి ముక్కల్ని కూడా దానిలోనే వేసి బాగా వేయించాలి. సో పచ్చివాసన అంతా పోయి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఉల్లిపాయలు అంతటికీ కూడా ఆ స్మెల్ పట్టేలాగా అయ్యాక చికెన్ వేయండి. కడిగి పెట్టుకున్న చికెన్కి ఈ ఉల్లిపాయ మిశ్రమం అంతా కలిపేలాగా ఒక్కసారి కలుపుకోండి. కలుపుకొని ఉప్పు చల్లేసి రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకొని ఒక హాఫ్ స్పూను పసుపు కూడా యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే ఇలా వాటర్ తేలుతుంది. దానిలో రెండు మూడు స్పూన్ల కారం వేయండి. కొంచెం కారం ఎక్కువగానే వేయండి, రుచి బాగుంటుంది. సో అది కూడా బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసినట్టయితే కారం ముక్కలకి బాగా పడుతుంది. అప్పుడు మనం కచ్చాపచ్చాగా దంచుకున్న ఈ గోంగూర మిశ్రమాన్ని కూడా వేసేసి కూర అంతటికి కూడా కలిసేలాగా బాగా కలపాలి. ఆ గ్రేవీ మొత్తానికి కలిపినట్లయితే కూర అంతటికి స్ప్రెడ్ అవుతుంది. సో ఇలా స్ప్రెడ్ అయిన దాన్ని ఒక పావు గంట సిమ్లో పెట్టేసి ఉడికించినట్లయితే ఆ పులుపు అంతా కూడా ముక్కలకి పడుతుంది. పైకి నూనె చక్కగా ఇలా తేలుతుంది. ఇలా ఈ సమయంలో మనం కొంచెం కొత్తిమీర చల్లుకొని కూరని తీసేసుకుంటే చాలు. పర్ఫెక్ట్ చికెన్ గోంగూర అద్దిరిపోయే రెసిపీ మన ముందు ఉంటుంది. సో చపాతీకే కానీ పూరీకే కానీ లేదా ఏదైనా పుల్కా కానీ లేదు రైస్తోనే కానీ అద్దిరిపోతుంది. Thank you for watching.